హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు సంక్రాంతి కానుక ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమంది రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వేలాది మంది ఏపీఎస్ ఆర్టీసీ ఉద్యోగులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. సంక్రాంతి పండుగ సందర్భంగా శుభవార్త ఇచ్చింది. ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి అమలయ్యేలా కొత్త వేతనాలు వారికి చెల్లించనుంది. ఏపీఎస్ ఆర్టీసీ ఉద్యోగుల డిమాండ్లను పరిష్కరించే దిశగా జగన్ ప్రభుత్వం కీలక నిర్ణయాలను తీసుకుంటున్న విషయం తెలిసిందే. ఇప్పటికే జీతాలతో పాటు అవెలెన్స్లను కలిపి చెల్లిస్తోంది. జనవరి ఒకటవ తేదీ నుంచి ఈ విధానాన్ని అమలులోకి తీసుకొచ్చింది. Night out, day out, over time అవెలెన్స్లను అప్పటి వరకు ఆలస్యంగా చెల్లిస్తూ వస్తోంది ప్రభుత్వం. ఆర్థిక పరిస్థితులు సహకరించకపోవడం వల్ల అవెలెన్స్ను చెల్లింపులో జాప్యం ఏర్పడుతూ వచ్చింది. రెండు వేల పదిహేడు నాటికి పేరివిజన్ బకాయిలు స్టాఫ్ రిటైర్మెంట్ బెనిఫిట్ స్కీమ్ ట్రస్టుకు చెల్లించాల్సిన మొత్తాలను విడుదల చేయడంలో ఆలస్యం చోటు చేసుకుంది. వాటన్నిటినీ కూడా క్లియర్ చేయాలంటూ ప్రభుత్వం ఇదివరకే ఆదేశాలను జారీ చేసింది. తాజాగా నైట్ ఆల్ట్ అవెలెన్స్లను కూడా మంజూరు చేయడానికి ప్రభుత్వం అంగీకరించింది. ఫిబ్రవరి ఒకటవ తేదీన అందే వేతనంలో నైట్ అవుట్ అవెలెన్స్లను కలిపి ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆర్టీసీ అధికారులతో ఎంప్లాయీస్ యూనియన్ ప్రతినిధులు జరిపిన చర్చల ఫలప్రదం అయ్యాయి. ఫిబ్రవరి ఒకటవ తేదీన వేతన మొత్తంలో కలిపి నైట్ హాల్ట్ అవెలెన్స్లను కూడా చెల్లిస్తామని సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బ్రహ్మానందరెడ్డి హామీ ఇచ్చినట్లు ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు పలిశెట్టి దామోదర్ తెలిపారు. ఈ మేరకు ఆయన ఓ ప్రకటన విడుదల చేశారు. ప్రభుత్వ నిర్ణయాన్ని ఆర్టీసీ ఉద్యోగులు స్వాగతిస్తున్నారు. జగన్ ప్రభుత్వం అయితే ఆర్టీసీ ఉద్యోగులకైతే సంక్రాంతి కానుకగా ప్రకటించిందండి. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.